కార్గిల్ యుద్ధం మరియు StockMarket ప్రవర్తన. యుద్ధ ఉద్రిక్తతలు ప్రారంభం 1998, 1999. నేపథ్యం 1998. 1998 సంవత్సరంలో భారత్ మరియు పాకిస్తాన్ రెండు దేశాలు అణు పరీక్షలు నిర్వహించాయి. భారత్ మే నెలలో 5 అణు పరీక్షలు, పాకిస్తాన్ 6 అణు పరీక్షలు చేసింది. ఈ అణు పరీక్షల వల్ల రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. అంతర్జాతీయంగా అమెరికా వంటి దేశాలు ఆర్థిక ఆంక్షలు విధించాయి. దీనివల్ల భారత స్టాక్ మార్కెట్పై ఒత్తిడి పెరిగింది. అదే సమయంలో ఆసియా ఆర్థిక సంక్షోభం కూడా మార్కెట్ను ప్రభావితం చేసింది. మార్కెట్ వివరాలు. 1998 సంవత్సరం మొదట్లో నిఫ్టీ 1200 పాయింట్ల వద్ద ఉండగా, ఆ సంవత్సరం చివరి నాటికి ఆర్థిక సంక్షోభం మరియు అణు పరీక్షల ఆంక్షల వల్ల 850 పాయింట్లకు పడిపోయింది. ఇది సుమారు 30% క్షీణత. Sensex 4000 నుండి 3200 పాయింట్లకు దిగజారింది. ఇది 28% నష్టం. పెట్టుబడిదారులు భయపడ్డారు. మార్కెట్లో అస్థిరత బాగా పెరిగింది. ఈ సమయంలో రక్షణ స్టాక్స్, ఉదాహరణకు భారత్ డైనమిక్స్, కొంత లాభపడ్డాయి, కాని మొత్తం మార్కెట్ ఒత్తిడిలోనే ఉంది. లాహోర్ ఒప్పందం 1999 ఫిబ్రవరి నెల 21వ తేదీ. ఉద్రిక్తతలను తగ్గించడానికి భారత ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి మరియు పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ మధ్య 1999 ఫిబ్రవరి నెల 21వ తేదీ నాడు లాహోర్ నగరంలో ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం కాశ్మీర్ సమస్యను శాంతియుతంగా పరిష్కరించడానికి రెండు దేశాలు అంగీకరించాయి. వాజ్పేయి లాహోర్కు బస్సు యాత్ర చేసి శాంతి సందేశాన్ని అందించారు. ఈ ఒప్పందం తర్వాత స్టాక్ మార్కెట్లో ఆశావాదం కనిపించింది. ఫిబ్రవరి నెల 21వ తేదీ నాడు నిఫ్టీ 850 నుండి 1000 పాయింట్లకు చేరింది. ఇది సుమారు 16% లాభం. Sensex 3200 నుండి 4500 పాయింట్లకు పెరిగింది. ఇది 40% ర్యాలీ. ఈ రోజు మార్కెట్లో ట్రేడింగ్ వాల్యూమ్ బాగా పెరిగింది. పెట్టుబడిదారులు శాంతి ఒప్పందంపై నమ్మకం కలిగి మరింత కొనుగోలు చేశారు. బ్యాంకింగ్ స్టాక్స్, ఉదాహరణకు ఎస్బీఐ మరియు ఇన్ఫ్రా స్టాక్స్ ఎక్కువ లాభపడ్డాయి. పాకిస్తాన్ చొరబాటు. 1998 నుండి 1999 శీతాకాలంలో పాకిస్తాన్ సైన్యం ఒక రహస్య కార్యక్రమం ద్వారా కార్గిల్ ప్రాంతంలోని నియంత్రణ రేఖను దాటి భారత భూభాగంలోకి చొరబడింది. ఈ కార్యక్రమాన్ని వారు ఆపరేషన్ భద్ర అని పిలిచారు. శీతాకాలంలో భారత సైనికులు ఈ ఎత్తైన ప్రదేశాలను ఖాళీ చేస్తారని పాకిస్తాన్కు తెలుసు. కాశ్మీర్ మరియు లడఖ్ మధ్య లింక్ను తెంచడానికి, భారత్ను కాశ్మీర్ సమస్యపై చర్చలకు ఒత్తిడి చేయడానికి ఈ చొరబాటును ప్లాన్ చేశారు. ఈ చొరబాటు ఈ సమయంలో గుర్తించబడలేదు, కాబట్టి మార్కెట్పై ప్రత్యక్ష ప్రభావం లేదు. అయితే ఫిబ్రవరి నెల నుండి మార్చి నెల వరకు మార్కెట్ అస్థిరంగా ఉంది. నిఫ్టీ 1000 పాయింట్ల నుండి 950 పాయింట్లకు కొద్దిగా పడిపోయింది. ఇది 5% క్షీణత.
Sensex 4500 నుండి 4200 పాయింట్లకు దిగజారింది. ఇది 6% నష్టం. ఈ క్షీణతకు ఆర్థిక అనిశ్చితి, ఆంక్షలు మరియు గ్లోబల్ మార్కెట్ ఒత్తిడి కారణాలు. ఈ సమయంలో రిటైల్ ఇన్వెస్టర్లు ఎక్కువగా విక్రయాలు చేశారు. అయితే విదేశీ సంస్థలు, ఎఫ్ఐఐలు కొనుగోలు చేయడం కొనసాగించాయి. యుద్ధ ఉద్రిక్తతలు మొదలు. 1999 మే నెల 3వ తేదీ నాడు కార్గిల్ ప్రాంతంలోని స్థానిక కురుబరులు భారత సైన్యానికి అనుమానాస్పద కదలికల గురించి సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం ఇంకా అధికారికంగా బయటకు రాలేదు, కాబట్టి మార్కెట్పై ప్రత్యక్ష ప్రభావం లేదు. నిఫ్టీ 950 పాయింట్ల వద్ద, Sensex 4200 పాయింట్ల వద్ద స్థిరంగా ఉన్నాయి. అయితే గ్లోబల్ మార్కెట్ ఒత్తిడి వల్ల ట్రేడింగ్ వాల్యూమ్ తక్కువగా ఉంది. మే నెల 5వ తేదీ నాటికి భారత సైన్యం పాకిస్తాన్ సైనికులు కాశ్మీరీ మిలిటెంట్లుగా మారువేషంలో ఎత్తైన స్థానాలను ఆక్రమించారని ధృవీకరించింది. ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత మే నెల 5వ తేదీ నాడు స్టాక్ మార్కెట్లో అస్థిరత పెరిగింది. నిఫ్టీ 950 నుండి 930 పాయింట్లకు, Sensex 4200 నుండి 4000 పాయింట్లకు పడిపోయాయి. ఇది 2% క్షీణత. ఈ క్షీణతకు యుద్ధ భయం, రెండు దేశాలు అణు ఆయుధాలు కలిగి ఉండటం వల్ల పెట్టుబడిదారులలో భయం ప్రధాన కారణం. ఈ రోజు ట్రేడింగ్ సెషన్లో విక్రయాలు ఎక్కువగా ఉన్నాయి. బ్యాంకింగ్ మరియు ఎఫ్ఎంసీజీ స్టాక్స్ ఎక్కువ నష్టపోయాయి. ఆపరేషన్ విజయ్ ప్రారంభం. మే నెల 10వ తేదీ నాడు భారత్ ఆపరేషన్ విజయ్ ప్రారంభించింది, ఆక్రమించిన ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి. ఈ రోజు మార్కెట్ మరింత క్షీణించింది, ఎందుకంటే యుద్ధ ఉద్రిక్తతలు అధికారికంగా ధృవీకరించబడ్డాయి. నిఫ్టీ 930 నుండి 900 పాయింట్లకు, Sensex 4000 నుండి 3800 పాయింట్లకు పడిపోయాయి. ఇది 3% క్షీణత. ఈ రోజు మార్కెట్లో అమ్మకాల ఒత్తిడి ఎక్కువగా ఉంది. రిటైల్ ఇన్వెస్టర్లు ఎక్కువగా విక్రయించారు. అయితే రక్షణ స్టాక్స్ కొంత లాభపడ్డాయి, ఎందుకంటే యుద్ధం వల్ల రక్షణ ఖర్చులు పెరుగుతాయని పెట్టుబడిదారులు భావించారు. ఆపరేషన్ సఫేద్ సాగర్ ప్రారంభం. మే నెల 26వ తేదీ నాడు భారత వాయుసేన ఆపరేషన్ సఫేద్ సాగర్ ప్రారంభించింది. యుద్ధ విమానాలను ఉపయోగించి శత్రు స్థానాలను లక్ష్యంగా చేసింది. ఈ రోజు మార్కెట్ కొద్దిగా రికవర్ అయింది, ఎందుకంటే భారత్ యుద్ధంలో చురుకుగా స్పందిస్తోందని పెట్టుబడిదారులు భావించారు. నిఫ్టీ 900 నుండి 920 పాయింట్లకు, Sensex 3800 నుండి 3900 పాయింట్లకు పెరిగాయి. ఇది 2% లాభం. ఈ రోజు రక్షణ స్టాక్స్, ఉదాహరణకు హెచ్ఏఎల్ 5% లాభపడ్డాయి, ఎందుకంటే వాయుసేన ప్రమేయం వల్ల రక్షణ రంగంపై ఆశావాదం పెరిగింది. అయితే ఎఫ్ఎంసీజీ స్టాక్స్ ఇంకా నష్టపోయాయి. యుద్ధకాలం 1999 జూన్ నెల నుండి జూలై నెల వరకు. యుద్ధం తీవ్రతరం. జూన్ నెల 1వ తేదీ నాటికి యుద్ధం తీవ్రతరం అయింది. భారత సైన్యం డ్రాస్ మరియు బటాలిక్ సెక్టర్లలో భీకర యుద్ధం చేసింది. యుద్ధం తీవ్రతరం కావడంతో మార్కెట్ మరోసారి క్షీణించింది.
నిఫ్టీ 920 నుండి 900 పాయింట్లకు, Sensex 3900 నుండి 3500 పాయింట్లకు పడిపోయాయి. ఇది 4% క్షీణత. ఈ రోజు మార్కెట్లో అమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి. IT మరియు ఫార్మా స్టాక్స్ ఎక్కువ నష్టపోయాయి. అయితే రక్షణ స్టాక్స్ 2% లాభపడ్డాయి. తొలి విజయాలు. జూన్ నెల 10వ తేదీ నాటికి భారత సైన్యం కొన్ని చిన్న స్థానాలను తిరిగి స్వాధీనం చేసుకుంది. ఈ చిన్న విజయాల వల్ల మార్కెట్లో ఆశావాదం కనిపించింది. నిఫ్టీ 900 నుండి 930 పాయింట్లకు, Sensex 3500 నుండి 3600 పాయింట్లకు పెరిగాయి. ఇది 3% లాభం. ఈ రోజు విదేశీ సంస్థలు, ఎఫ్ఐఐలు ఎక్కువగా కొనుగోలు చేశాయి. బ్యాంకింగ్ స్టాక్స్ 4% లాభపడ్డాయి. కీలక స్థానాలపై దాడి ప్రారంభం. జూన్ నెల 25వ తేదీ నాటికి భారత సైన్యం కీలక స్థానాలపై దాడులను తీవ్రతరం చేసింది. ఈ సమయంలో టైగర్ హిల్ వంటి ముఖ్యమైన స్థానాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సన్నాహాలు చేసింది. ఈ పురోగతి వల్ల మార్కెట్లో ఆశావాదం కనిపించింది. నిఫ్టీ 930 నుండి 950 పాయింట్లకు, Sensex 3600 నుండి 3800 పాయింట్లకు పెరిగాయి. ఇది 2% లాభం. ఈ రోజు ట్రేడింగ్ వాల్యూమ్ మళ్లీ పెరిగింది. రక్షణ స్టాక్స్ 3% లాభపడ్డాయి. బ్యాంకింగ్ మరియు IT stocks కూడా కొద్దిగా రికవర్ అయ్యాయి. జూలై నెల 4వ తేదీ నాడు భారత సైన్యం టైగర్ హిల్ను తిరిగి స్వాధీనం చేసుకుంది. ఇది యుద్ధంలో పెద్ద విజయం. అదే రోజు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ నవాజ్ షరీఫ్తో సమావేశమై పాకిస్తాన్ సైనికులను వెనక్కి లాగమని ఒత్తిడి చేశారు. ఈ విజయం మరియు అంతర్జాతీయ మద్దతు వల్ల మార్కెట్ భారీగా ర్యాలీ అయింది. నిఫ్టీ 950 నుండి 1000 పాయింట్లకు, Sensex 3800 నుండి 4000 పాయింట్లకు పెరిగాయి. ఇది 5% లాభం. ఈ రోజు మార్కెట్లో కొనుగోలు ఒత్తిడి ఎక్కువగా ఉంది. విదేశీ సంస్థలు ఎక్కువగా కొనుగోలు చేశాయి. బ్యాంకింగ్ స్టాక్స్ 6%, రక్షణ స్టాక్స్ 8% లాభపడ్డాయి. మార్కెట్ సెంటిమెంట్ బాగా మెరుగుపడింది. పాకిస్తాన్ వెనక్కి తగ్గడం ప్రారంభం. జూలై నెల 11వ తేదీ నాడు పాకిస్తాన్ అంతర్జాతీయ ఒత్తిడి వల్ల వెనక్కి తగ్గడం ప్రారంభించింది. మార్కెట్ మరింత ర్యాలీ అయింది. నిఫ్టీ 1000 నుండి 1200 పాయింట్లకు, Sensex 4000 నుండి 4300 పాయింట్లకు పెరిగాయి. ఇది 4% లాభం. ఈ రోజు IT మరియు ఫార్మా స్టాక్స్ 5% లాభపడ్డాయి. ఎందుకంటే యుద్ధ భయం తగ్గడంతో ఈ రంగాలపై నమ్మకం పెరిగింది. రక్షణ స్టాక్స్ మరోసారి 4% లాభపడ్డాయి. యుద్ధం ముగింపు. జూలై నెల 26వ తేదీ నాడు భారత్ అధికారికంగా విజయాన్ని ప్రకటించింది. పాకిస్తాన్ సైనికులు పూర్తిగా వెనక్కి తగ్గారు. కార్గిల్ యుద్ధం ముగిసింది. ఈ విజయం వల్ల మార్కెట్ భారీగా ర్యాలీ అయింది. నిఫ్టీ 1200 నుండి 1270 పాయింట్లకు, Sensex 4300 నుండి 4500 పాయింట్లకు చేరాయి. ఇది 3% లాభం.
మొత్తంగా మే నెల నుండి జూలై నెల వరకు నిఫ్టీ 41%, Sensex 38% ర్యాలీ అయింది. ఈ రోజు మార్కెట్లో ట్రేడింగ్ వాల్యూమ్ బాగా పెరిగింది. అన్ని రంగాల స్టాక్స్, బ్యాంకింగ్, IT, pharma, రక్షణ లాభపడ్డాయి. ఈ ర్యాలీని యుద్ధ పజిల్ అని పిలుస్తారు. అంటే యుద్ధం ముందు భయం వల్ల మార్కెట్ పడిపోతుంది, కానీ యుద్ధం సమయంలో అనిశ్చితి తగ్గడంతో మార్కెట్ పెరుగుతుంది.